పచ్చని ఆకుకూరలు తినడంలో ఉన్న చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే, అది ఏం చేస్తుందంటే శరీరంలో అనవసరమైన మలినాలు నిలవకుండా చూస్తుంది. క్లోరోఫిల్ అనేది ఒకటి ఉంది. మన శరీరం దాన్ని జీర్ణం చేసుకోలేదు. పచ్చిగా ఉన్నప్పుడు దాన్ని వండాలి. వండితే దాన్ని కొంతవరకు జీర్ణం చేసుకోగలం. పచ్చని ఆకులో ఉన్న కొన్ని అంశాల్ని మాత్రమే మనం గ్రహించగలం, మిగతాదంతా వృధా అయిపోతుంది. కానీ దీనివల్ల ఇంకో లాభం ఉంది. అదేమిటంటే పీచు పదార్థం అనేది ఒకటి ఉంది. సరిపడా పచ్చని ఆకుకూర తింటే, పచ్చి ఆకుకూర తిన్నా కూడా అది ఒక బ్రష్లాగా పనిచేస్తుంది. మన జీర్ణ వ్యవస్థలో ఉన్న జిగుర్ని తొలగిస్తుంది. దీనికి కనీసం ఇరవై నాలుగు గంటలు లేదా కనీసం పద్దెనిమిది నుంచి ఇరవై గంటలు కావాలి అది అలా పనిచేయడానికి. కాబట్టి ఆకుకూరలు తింటే వాటిని పగటిపూట త్వరగా తినాలి. అలా తింటే మరుసటి రోజు అది మంచి విరోచనకారిగా పనిచేస్తుంది, అంతటినీ శుభ్రం చేస్తుంది. రాత్రిపూట తింటే దానివల్ల ఏ ప్రయోజనం ఉండదు.